అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి Ammamaataకు స్వాగతం. మనం చాలా దేవాలయాల్లో పెద్ద పెద్ద ధ్వజస్తంభాలను చూస్తూ ఉంటామండి. ఆ ధ్వజస్తంభాలకి ఇత్తడి, బంగారం, వెండి తొడుగులు కూడా వేయటం ఇవన్నీ కూడా చూస్తూ ఉంటాం కదా. కానీ వాటిని ఎలా అమరుస్తారు అనేది మనకి చాలా ఆశ్చర్యం కలిగిస్తూ ఉంటుంది కదండి. ఎందుకంటే ధ్వజస్తంభం అంటే చాలా అడుగుల ఎత్తు ఉంటుంది. పైగా దానికి బంగారమో వెండో ఇత్తడో తొడుగు కూడా రకరకాల చెక్కుళ్ళతో చేసిన తొడుగును కూడా వేస్తారు కదా. నేనైతే మా సోమేశ్వర స్వామి దేవాలయంలో చాలా సంవత్సరాల క్రితం ధ్వజస్తంభం ప్రతిష్ట జరిగినప్పుడు నేను చూశానండి. అయితే అదృష్టవశాత్తు నాకు ఈరోజు ఎవరో వీడియో పంపించారన్నమాట అండి. కేరళలో ఒక పెద్ద ధ్వజస్తంభానికి బంగారం ట్వంటీ ఫోర్ క్యారెట్ల బంగారం తొడుగు వేసే వీడియో పంపించారండి. నాకు అది చూసి చాలా ఆనందం కలిగిందనమాట. ధ్వజస్తంభానికి బంగారం తొడుగు ఎలా వేస్తారు అనేది మన ఫ్యామిలీ అందరికీ కూడా చూపించాలి అని చెప్పి నేను వెంటనే వీడియోగా అప్లోడ్ చేస్తున్నాను అనమాట అండి. ఈ ధ్వజస్తంభం ప్రతిష్ఠించేటప్పుడు ముందు ఒకే చెట్టు మానుని తీసుకుంటారండి. మేము ఇది మా సోమేశ్వరాలయంలో చూసాం కాబట్టి, ఇంతకుముందు నేను చూశాను కాబట్టి నాకు తెలుసు. ఒకటే మానుని ముందు చాలా భూమిలోకి దిగేలాగా అలా నిలబెడతారనమాట. ఆ తర్వాత తొడుగు చేస్తారనమాట అండి. ధ్వజస్తంభాన్ని దేవాలయం వాళ్ళే ప్రతిష్ఠించిన ధ్వజస్తంభానికి చేయించే తొడుగును మాత్రం భక్తుల విరాళాలతో ఇట్లా రకరకాల దేవాలయాల్లో రకరకాలుగా చేయిస్తూ ఉంటారు కదండి. చాలా దేవాలయాల్లో విలువైన తొడుగుల్ని అంటే వెండి తొడుగులు ఇలాంటివి కూడా చాలా చోట్ల చూస్తూ ఉంటాం కదండి. సాధారణంగా దేవాలయాల్లో ఇత్తడి తొడుగు వేస్తారనమాట అండి. అలానే కింద పానవట్టంలాగా పెద్ద పీఠం ఉంటుంది చూడండి, ఆ పీఠం చుట్టూ కూడా ఆయా దేవాలయాలకి సంబంధించిన మూర్తులను కూడా ప్రతిష్ఠిస్తూ ఉంటారు. అంటే అమ్మవారి దేవాలయాలైతే అమ్మవారి విగ్రహాలను, అట్లానే విష్ణుమూర్తి దేవాలయాలైతే విష్ణుమూర్తి అవతారాలను, ఇలాగా రకరకాల విగ్రహాలను ప్రతిష్ఠిస్తూ ఉంటారనమాట అండి. అలానే ధ్వజస్తంభాన్ని ప్రతిష్ఠించేటప్పుడు దేవాలయంలో ఆ చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా పుట్టింటికి ఆడపిల్లని పిలిచి బట్టలు, పసుపు, కుంకుమ ఇస్తారన్నమాట అండి. అంటే ధ్వజస్తంభం ప్రతిష్ఠించేటప్పుడు తప్పకుండా పుట్టింటికి ఆడపిల్లలు రావాలి అని అంటారనమాట అండి. ఇది వేరేగా ఏం కాదండి, దూర ప్రాంతాల్లో ఉన్న ఆడపిల్లలు కూడా ఆ ధ్వజస్తంభ ప్రతిష్ట చూస్తారు అనే ఉద్దేశంతో బహుశా మన పెద్దలు పెట్టుంటారు. కానీ అది చాలా మంచి సాంప్రదాయం కదండి. అలానే మా సోమేశ్వర ఆలయంలో ధ్వజస్తంభం ప్రతిష్ఠించేటప్పుడు నేను ప్రత్యక్షంగా చూడటం జరిగిందండి. అలానే మీరెవరన్నా ధ్వజస్తంభాన్ని ప్రతిష్ఠించేటప్పుడు చూస్తే గనక తప్పకుండా చెప్పండి. అలానే ఏ ఊర్లో ఏ దేవాలయంలో ధ్వజస్తంభాన్ని చూశారో ప్రతిష్ఠించేటప్పుడు అది కూడా తప్పకుండా చెప్పండి. ఎందుకంటే మన ఫ్యామిలీలో అందరికీ కూడా తెలుస్తుంది కదా, అందుకని. అలానే మనం ఈ ధ్వజస్తంభాన్ని అలంకరించే ఇత్తడి తొడుగు వేసే ఈ కార్యక్రమాన్ని ప్రత్యక్షంగా చూడలేకపోయినా పరోక్షంగా చూడటానికి వీలు కలిగించిన ప్రతి ఒక్కరికి కూడా నేను మనస్ఫూర్తిగా నా కృతజ్ఞతలు, నమస్కారాలు, పాదాభివందనాలను చేస్తున్నానండి. ఎందుకంటే ఇటువంటి గొప్ప అవకాశం అందరికీ కలగదు కదా, కానీ ఇలా చూపిస్తున్నారు అంటే చాలా గొప్ప పని చేస్తున్నట్లే లెక్కండి. వారందరికీ కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ వీడియోని పెడుతున్నాను. మీరందరూ కూడా చూసి సంతోషించండి.